Praise the Lord. Good morning. మన ప్రభువును మన రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ కూడా శుభములు తెలుపుతున్నాను ప్రియులారా. ప్రత్యేకంగా నూతన మాసంలోకి మనము ఆ దేవుని మహాకృపను బట్టి, ఆయన ఆశ్చర్యకరమైన సహాయమును బట్టి, ఆయన కరుణా హస్తమును బట్టి మనము 6 మాసాలు దాటి 7వ మాసంలోకి మనం వచ్చి ఉన్నాం ప్రియులారా. 6వ మాసం అంతా కూడా ప్రియ పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ప్రత్యేకంగా కాచి కాపాడి ఆయన కరుణా హస్తం కొలది మనకు సహాయము దయచేసి ఈ 7వ మాసంలో మనం ప్రవేశపెట్టే విధానాన్ని బట్టి స్తోత్రాలు. గత మాసము వాగ్దానం అంతా కూడా మన కుటుంబ జీవితంలోను, సంఘ జీవితంలోను, వ్యక్తిగత జీవితంలోను నెరవేర్చి 7వ మాసము ప్రత్యేకంగా దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఇస్తున్న వాగ్దానం ఏంటంటే సంఖ్యాకాండము 13వ అధ్యాయము 30వ వచనము. కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరచి, మనము నిశ్చయముగా వెలుదుము, దాన్ని స్వాధీనపరచుకుందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలుననెను. దేవునికి మహిమ కలుగును గాక. ప్రత్యేకంగా ఈ మాసము దేవుడు మనతో ఇస్తున్న వాగ్దానం ఏంటంటే స్వాధీనపరచుకుందుము, జయించుదము. దేవునికి మహిమ కలుగును గాక. మనం ఇంకా ఏ విషయాల్లో మన ప్రార్థనలో, లేకపోతే వ్యక్తిగత జీవితంలో, లేకపోతే ఇంకా మనం ఏదైతే ఆలోచిస్తున్నామో వాటిని మనం పొందుకోలేకపోతే మేము, కానీ దేవుడు ఈరోజు ఈ ప్రత్యేకంగా ఈ మాసంలో మనతో ఏమంటారంటే మీరు దాన్ని స్వాధీనపరచుకోబోతా ఉన్నారు. రెండోది అంటా ఉన్నారు, జై జీవితం నేను ఇవ్వబోతా ఉన్నాను. ఇంతవరకు ఎన్నో విషయాల్లో ఓటమి పాలై ఉన్నామేమో, లేకపోతే ఆర్థికంగా, లేకపోతే అనారోగ్యంగా, లేకపోతే మానసికంగా, శారీరకంగా అన్ని ప్రాంతాల్లో మనం ఓటమి పాలు చూసేమేమో. అయితే దేవుడి మాసం అంటా ఉన్నాడు, మీకు నేను జయం ఇవ్వబోతున్నాను, నా శక్తి మీకు చాలును అంటా ఉన్నాడు ప్రియమైన వారులారా. కాబట్టి దేవాది దేవుడు ప్రత్యేకంగా మనం ప్రేమించిస్తున్న ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకుందాము. ఆనాటి కాలంలో తన ప్రియ భక్తులతో ఇచ్చిన ఈ వాగ్దానము నేటి దినమున, నేటి ఈ మాసానికి ప్రభు మనకిచ్చి ఉన్నాడు. అందుని బట్టి స్తోత్రాలు ప్రియులారా. మనము స్వాధీనపరచుకునవలసి ఉండగా దేవుడు దానికి కావాల్సిన శక్తిని ఇస్తానని చెప్తా ఉన్నాడు. మీరు జయము పొందుకుంటారు అని కూడా దేవుడు మనకు ఒక భరోసా ఇస్తా ఉన్నాడు. కాబట్టి ఎవరైతే ఈ యొక్క కార్యక్రమం వీక్షిస్తూ ఉన్నారో ఖచ్చితంగా దేవుడు ఇచ్చిన ఈ వాగ్దానము వారి కుటుంబ జీవితంలోను, వారి వ్యక్తిగత జీవితంలోను, వారి సంఘ పరిచర్యలోను, వారి బిడ్డల జీవితంలోను నిండారులుగా అది జరగబడునుగాక. ఆ వాగ్దానపు స్వతంత్రత నెరవేర్పు చూచుదురుగాక, దాన్ని తాకుదురుగాక, దాన్ని స్వతంత్రించుదురుగాక. దేవుడి వాగ్దానము మన జీవితంలో నిండారులుగా జరిగించబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, సజీవుడు అయిన దేవా, మీకు స్తోత్రాలు. మా మంచి దేవుడు అయ్యా, మమ్మల్ని ప్రేమించి ప్రతి మాసము అయ్యా మీ వాక్కు చేత, మీ వాగ్దానము చేత మీరు మమ్మల్ని ధైర్యపరుస్తూ నడిపిస్తూ ఉన్న విధానాన్ని బట్టి స్తోత్రాలు. 6 మాసాలంతా కూడా గద్దరెక్కల మీద మోసినట్లు మోసి 7వ మాసంలో ప్రవేశపెట్టి అయ్యా 7వ మాసంలో అయ్యా మీరు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. మీరు స్వాధీనపరుచుకుంటారని చెప్పారు తండ్రి, మీకు స్తోత్రాలు. మీరు జయము కలిగి ఉంటారు, ఇదిగో నా శక్తి మీకుందని చెప్తున్నారు తండ్రి, బట్టి స్తోత్రాలు. అయ్యా మా శక్తి లేని, ఒకవేళ బలం లేని స్థితిలో ఉంటే మీరు మా శక్తిగా ఉంటారని మీరు చెప్తా ఉన్నారు తండ్రి, అందుని బట్టి స్తోత్రాలు. ఎవరైతే ప్రార్థనలో ఏకీభవించారో నాయనా వారి జీవితాల్లో అన్ని విషయాల్లో వారు జయ జీవితం పొందుకుందురుగాక, వారు స్వాధీనపరచుకునవలసినవి వారు స్వాధీనపరచుకుందురుగాక ప్రభువా. అటు రీతిగా అయా ఈ వాగ్దానపు నెరవేర్పు, ఈ వాగ్దానపు స్వతంత్రత నిండారులుగా మీరు జరిగించి మీరు మహిమ పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. God bless you all.